నా పేరు శివం వర్మ. నేను నెల్లూరు నగర ఏఐఎస్ఎఫ్ నగర కార్యదర్శిని. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 3,580 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండడం వల్ల కాలేజీలు కట్టాల్సిన ఫీజులు కట్టిన పరిస్థితుల్లో వాళ్ళకి రేపటి నుంచి జరగాల్సినటువంటి డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ కొరకు హాల్ టికెట్స్ కూడా ఆపివేయడం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఆర్థిక పరమైన విద్యార్థులు ఇట్లా డబ్బులు కట్టలేక, అదేవిధంగా ఈ హాల్ టికెట్స్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో వాళ్ళు ఈ సందర్భంగా మన ఏఐఎస్ఎఫ్గా మన జిల్లా కలెక్టర్ గారితో చేసేటువంటి డిమాండ్ ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా 3,580 కోట్లు బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిని తక్షణమే విడుదల చేయాలా, లేదంటే జియో నంబర్ 77ని రద్దు చేసి కాలేజీలు కట్టాల్సినటువంటి ఫీజులను వెంటనే కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతూ ఉంది.